నాలుగు రోజుల క్రితం ట్రంప్ స్నేహితుడు ఛార్లీకిర్క్ అయితే హత్యకు గురయ్యాడు. ఆయన హత్యకు గురయ్యడానికి ప్రధాన కారణం ఏంటనేది ఇప్పుడు రాబిన్సన్ని విచారిస్తున్నటువంటి పోలీసులకి కొన్ని నమ్మలేని నిజాలు తెలుస్తున్నాయి. ఒటావియాల యూనివర్సిటీలో ప్రసంగిస్తున్నప్పుడు ఈ రాబిన్సన్ అనే అతను తుపాకీతో కాల్చి చంపేశాడు చార్లీ కిర్క్ని. ఇతడు ప్రధానంగా ఈ చార్లీకిర్క్ అనే అతను ఈ స్వలింగ సంపర్కుల్ని లేదా గేల్ని, అంటే ఏవైతే ఈ సంబంధాలు పెట్టుకుంటున్నారో పురుషుడు పురుషుడు, స్త్రీ స్త్రీ, దీన్ని వ్యతిరేకిస్తున్నాడంట. ఇది ప్రకృతి విరుద్ధము, ఇలా కలవకూడదు. ఒక స్త్రీ ఒక పురుషుడు కలవచ్చు కానీ ఒక పురుషుడు పురుషుడు, ఒక స్త్రీ స్త్రీ కలవడం అనేది ప్రకృతి విరుద్ధము, దీన్ని వ్యతిరేకిస్తున్నాను అంటూ చాలాసార్లు చార్లీకిర్క్ అనేవాడు తన యొక్క ప్రసంగాల్లో చెప్పాడంట. అది ఈ రాబిన్సన్ అనే అతనికి నచ్చట్లేదు. చాలాసార్లు విన్నాడంట, అయినా సరే అతనిలో మార్పు రాలేదు, చంపాలని నిర్ణయించుకున్నాడు. ఒటావియాలి యూనివర్సిటీలో ఎప్పుడైతే ప్రసంగించడానికి వారం రోజుల ముందే అతనికి ఒక షెడ్యూల్ తెలిసిందో దాంతో ఇక్కడే చంపడం కరెక్ట్ అని అతన్ని చంపడానికి అయితే ప్లాన్ చేశాడు ఈ రాబిన్సన్. తన యొక్క లవరు ఎవరైతే ఈ గే ఉన్నారో ఆవిడేమొచ్చేసి లింగ మార్పిడి కూడా చేసుకుందంట ఆవిడ. వీళ్ళు ఎప్పటి నుంచో రిలేషన్షిప్ లో ఉన్నారు. అతన్ని చంపడానికి ఆవిడ కూడా ఒప్పుకుంది. మరి ఆవిడో అతడో ఒప్పుకున్నాడు. మొత్తానికి ఇద్దరు ప్లాన్ చేసుకుని చంపడానికి ఆ విధంగా నిర్ణయించుకున్నారు. గన్ అంటే మరి ఇంక సంపాదించాల్సిన అవసరం లేదు. అమెరికాలో లైసెన్స్డ్ గన్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. వాళ్ళని ప్రొటెక్షన్ చేసుకోవడానికి లైసెన్స్డ్ గన్స్ ఉంటాయి కదా, ఆ లైసెన్స్డ్ గన్స్ తోనే చంపేశాడు. అయితే ఇప్పుడు నిందితుడు కుటుంబ సభ్యులు లొంగిపోమంటే దొంగిపోయాడంట. ఎందుకంటే ఎంత పరిగెట్టినా నువ్వు దొరికిపోతావు, దానికంటే అది పెద్ద శిక్ష పడుతుంది, ఇప్పుడే లొంగిపోతే నీకు తక్కువ పడే అవకాశం ఉంటుంది శిక్ష అంటే, దాంతో అతడు లొంగిపోయాడు. ఇప్పుడు పదిహేను సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇంకా పూర్తిగా వాళ్ళ యొక్క విచారణకైతే సహకరించడం లేదని పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే బయటపడినటువంటి నిజాలు ఇవే, ఇంకేమైనా ఉన్నాయా ఏంటనేది ఇంకా పోలీసులు విచారిస్తున్నారు.